రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Ps Rythu Neshtham Agriculture channel. నేను మీ ప్రవీణ్ని. ముందుగా మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు తేదీ వచ్చేసరికి ఇరవై ఎనిమిదో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఐదు. ఖమ్మం కొత్త మిర్చి ధర వచ్చేసరికి పదమూడు వేల ఐదు వందల యాభై రూపాయలు జెండా పాట చేయడం జరిగిందండి. నిన్న గురువారం కంటే ఈరోజు ధర నూట యాభై రూపాయలు ధర పెరిగింది. అలాగే ఈరోజు కొనుగోలు వచ్చేసరికి డీ డీలక్స్లు వచ్చేసరికి పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల నాలుగు వందల వరకు కొనుగోలు చేస్తున్నారండి. బెస్ట్ బెస్టులు మీడియం బెస్టులు వచ్చేసరికి పదకొండు వేల ఎనిమిది వందల నుంచి పన్నెండు వేల ఐదు వందల వరకు కొనుగోలు చేస్తున్నారు. మెతకలు వచ్చేసరికి ఎనిమిది వేల నుంచి పదకొండు వేల వరకు కొనుగోలు జరుగుతున్నాయండి. అలాగే ముందుగా రైతు సోదరులందరికీ తెలియజేయడం ఏమనగా, రేపు శనివారం అమావాస్య సందర్భంగా, అలాగే ఆదివారం ఉగాది, రంజాన్ సందర్భంగా వరుసగా నాలుగు రోజులు మార్కెట్కు సెలవులు ఇవ్వడం జరిగిందండి. తిరిగి రెండో తారీఖు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం మార్కెట్ రీఓపెనింగ్ జరుగుతుందండి. రైతు సోదరులందరూ గమనించగలరు.